పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల కంటే, పదవుల కంటే పేద ప్రజల కంట కన్నీరు తుడవటమే నా ధ్యేయం అని చెప్పినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. వీరిద్దరికీ చంద్రబాబు నాయుడు గారికి అయితే ఈ ముఖ్యమంత్రి పదవి చాలాసార్లు చూసేశారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయనకున్నటువంటి ప్రజాదరణ కొంతమంది ముఖ్యమంత్రుల కంటే చాలా ఎక్కువ ప్రజాదరణ ఆయనకుంది. అయితే వారిద్దరూ కలిసి రేపు ఎన్నికల్లో తెలుగుదేశం janasena party ఉమ్మడి ప్రభుత్వం రావాలనేటువంటి తీవ్రమైనటువంటి కోరికతోటి ఎందుకు ప్రజల ముందుకు వస్తున్నారంటే వారి సొంత ప్రయోజనాల కోసం కాదు, అధోగతి పాలైపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని తిరిగి పట్టాలెక్కించడానికి తెలుగుదేశం janasena కూటమితోటి ఖచ్చితంగా మరింత కాలం పాటు సుసంపన్నమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని తీసుకురావటానికే వాళ్ళు మళ్ళీ ఈ పోరాటానికి సిద్ధమయ్యారనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.